నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. అకుశల చిత్త చేతసికాల్లో ఈరోజు ఆరోదైన Ditthi అంటే మిథ్యాదృష్టి. మిథ్యాదృష్టి అంటే Wrong View అని చెప్పవచ్చు. తప్పుడు అభిప్రాయాలు, ఇంకా చెప్పాలంటే తప్పుడు దృక్పథం, లేకపోతే తప్పుడు అవగాహనని పాలీలో అయితే Ditthi అంటారు, తెలుగులో అయితే దృష్టి అంటారు. ఇది కూడా ఒక అకుశల చేతసికమే. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ దిట్టిని కనుక మనం సరి చేసుకోకుండా మిగతా ఏం చేసినా కానీ పెద్ద ఫలితం ఉండదు. అందుకే అరియ అష్టాంగ మార్గంలో మొదట భగవానుడు చెప్పేది సమ్యక్ దృష్టి అంటే సమ్మాదిట్టి కావాలి. ఆ సమ్మాదిట్టి వచ్చేసిందంటే మిగతావన్నీ కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. అందుకోసమే సమ్యక్ దృష్టి మనం పెంపొందించుకోవాలి. అది ఎప్పుడు పెంపొందించుకుంటాం? అసలు మిథ్యా దృష్టి అంటే ఏంటో తెలుసుకున్నప్పుడు దాన్ని వదిలిపెట్టి సరైన దృష్టిని పెంపొందించుకుంటాం. అందుకే ఈ మిథ్యా దృష్టి అంటే ఏంటి అనేది ఈరోజు చెప్పుకుందాం. దీన్ని తప్పుడు నమ్మకం అని కూడా పిలవచ్చు. తప్పుడు అవగాహనతో అంటే అవగాహనలో లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా భావించడం, సత్యాన్ని అసత్యాలుగాను, అసత్యాన్ని సత్యంగాను భావించడం, అలాగే ఇతరుల దురాభిప్రాయాన్ని సరైనదిగాను, సరైన అభిప్రాయాన్ని దురాభిప్రాయంగాను భావించడాన్ని దృష్టి అని అంటారు. ఈ ప్రపంచాన్ని సృష్టించేవాడు ఎవరూ లేకపోయినా వాటిని సృష్టించగలిగే సర్వశక్తివంతుడైన ఒక భగవంతుడు ఉన్నాడని, ఈ శరీరంలో ఆత్మ అనేది ఏదీ లేకపోయినా ఉన్నదనే తప్పుడు నమ్మకాన్నే దృష్టి అంటారు. ఎందుకంటే ఏదైతే లేదో అది ఉన్నదన్న నమ్మకం దృష్టిలో ఉంటుంది. మనం చేస్తున్న కుశల మరియు అకుశల కర్మల వల్ల తర్వాత ఫలితాన్ని అనుభవించవలసి వస్తుందని నమ్మడు. కానీ నిజానికి వాటి ఫలితాలను తప్పక మున్ముందు మనమే, అంటే ఎవరు చేసింది వాళ్ళే అనుభవించవలసి ఉంటుంది. నిబ్బాణం అనేది లేదని తప్పుడు అభిప్రాయంతో ఉంటాడు. కానీ నిజానికి మనస్సు ఈ శరీర బాధలను నిర్మూలించేదే నిబ్బాణం. అది ఉంది.
ఈ పునర్భవం లేదని, పునర్భవం అన్న పునర్జన్మ అన్న ఒకటే, ఈ పునర్జన్మ అనేది లేదని తప్పుడు అభిప్రాయంతో ఉంటాడు. కానీ నిజానికి నిబ్బానానికి ముందు అంతులేని జన్మలు తీసుకుంటూ ఈ జనన మరణ చక్రంలో తిరుగాడాలని తెలుసుకోలేడు. ఇటువంటి దురభిప్రాయాలు, తప్పుడు నమ్మకాలనే దృష్టి అని అంటారు. దృష్టిలో ఉన్నదానిని లేదని భావిస్తారు. కొన్ని నమ్మకాలు ఈ దృష్టిల కిందికి వస్తాయి. అంటే సత్యం కాని విషయాలు సత్యాలుగా కనిపిస్తాయి ఈ దృష్టిలో. వాటిల్లో కొన్ని ఏంటంటే ప్రాణుల్ని దేవుడికి, దేవతలకి బలి ఇవ్వడం అనేది ఒక పుణ్యకార్యం. అంటే జంతు బలులు చేస్తూ ఉంటారు కదా, అది ఒక పుణ్యకార్యంగా భావిస్తూ ఉంటారు. ఇది మిథ్యా దృష్టి వల్లే అది చేస్తూ ఉంటారు. తర్వాతది చలిగా ఉన్నప్పుడు చన్నీళ్ళతో స్నానం చేయడం, ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు మిట్ట మధ్యాహ్నపు ఎండలో నలువైపులా మంటలు పెట్టి వాటి మధ్యలో నిలబడటం, ఆవులాగా కుక్కలాగా ప్రవర్తించడం అనేది మనోవికారాలను శుద్ధి చేసుకునేందుకు పనికి వచ్చే మంచి సాధన అని నమ్మకం కలిగి ఉండటం అనేది మిథ్యాదృష్టి. ఇది కొంతమంది ఆజీవకులు, పరివ్రాజకులు ఉంటారు. వాళ్ళు ఇలా నగ్నంగా ఉంటూ శరీరానికి దుమ్ము పూసుకుంటూ చలిలో అలాగే ఆరు బయట మంచు మీద పడుకోవడం, కుక్కలాగా వ్రతాలు చేయడం, ఆవులాగా వ్రతాలు చేయడం, అంటే వీటిని శీల వ్రతాలు అని కూడా అంటారు. ఇటువంటి వ్రతాలు చేయడం వల్ల మాకు పరిశుద్ధత లభిస్తుంది అని చేస్తూ ఉంటారు. కానీ ఇటువంటి వ్రతాల వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. మనోవికారాలు శుద్ధి చేసుకోవడానికి ఇటువంటి వ్రతాలు ఏమీ పనికిరావు. ఇవన్నీ కూడా మిథ్యా దృష్టిని ఇంకా పెంచి పోషిస్తాయన్నమాట. అంచేత ఇవన్నీ కూడా ఇటువంటి వ్రతాలు, ఆచారాలు ఇవన్నీ మిథ్యా దృష్టి కిందకే వస్తాయి. ఇంకా పుష్కర సమయంలో గంగా నదిలో స్నానం చేయడం వల్ల మనం చేసిన పాపాల్ని కడిగేసుకోవచ్చు అని నమ్మకం కలిగి ఉండటం. అంటే ఈ నదుల్లోనూ అక్కడో ఇక్కడో వెళ్తే అక్కడ మునిగితే పాపాలు తొలగిపోతాయి అనే గుడ్డి నమ్మకం, ఇది కూడా మిథ్యా దృష్టి కిందకే వస్తుంది. ఇంకా దానం, శీలం, కుశల మనోభావనల వల్ల నిబ్బానాన్ని పొందలేము అనే నమ్మకం ఈ దృష్టి కిందికి వస్తుంది. అంటే కొంతమంది ఇలా అనుకుంటారు, ఈ దానం చేయడం వల్ల, శీలాన్ని పాటించడం వల్ల, అంటే దాన ఫలితాలు అంటూ ఏమీ లేవు, ఏదైనా దానం చేస్తే దాని ఫలితం అంటూ ఏదీ లేదు, ఈ శీలాన్ని ఆచరించడం వల్ల ఎటువంటి ఫలితం లేదు, కుశల మనోభావాల వల్ల ఎటువంటి ఫలితం లేదు అనే నమ్మకం కలిగి ఉంటారు. ఏదైతే సత్యమో అది దృష్టిలో, అంటే ఈ మిథ్యా దృష్టిలో అసత్యంగా కనిపిస్తుంది. ఇలాగే దృష్టి అనేది అనేక రకాలుగా ఉంటుంది. మనసు దృష్టితో కలంకితమైతే దానిని దృష్టి చిత్తం అంటారు. ఎవరైతే ఇటువంటి దృష్టిని అంటిపెట్టుకొని ఉంటారో వారిని మిథ్యా దృష్టి కలవారు అని అంటారు. ఈ పూజలు, వ్రతాలు, లేకుంటే నదుల్లో మునగటాలు, ఇవన్నీ కూడా మిథ్యా దృష్టి కిందికే వస్తాయి. ఎందుకంటే మీ మనసుని మీరు శుద్ధం చేసుకోవాలి, ప్యూరిఫై చేసుకోవాలి అంటే మీ లోపల ఉన్న అకుశల చిత్త చేతసికాలని తొలగించుకోవాలి. దానికి ఈ పూజల వల్ల, వ్రతాల వల్ల అవేమీ మారిపోవు. కేవలం మీ సొంత ప్రయత్నంతో ధ్యాన సాధన ద్వారా మిమ్మల్ని మీరు సంస్కరించుకోగలుగుతారు. ఇంకోటి, ఎవరో మనల్ని సృష్టించారు, ఆ దేవుడు ఎలా రాసి పెడితే అలా జరుగుతుంది, దేవుడు మీదే ఆయన మనల్ని నడిపిస్తూ ఉంటాడు, ఇవన్నీ కూడా మిథ్యా దృష్టి కిందకే వస్తాయి. ఎందుకంటే అటువంటి ఈశ్వరుడు అనేవాడు ఎవడూ లేడు. కేవలం మీరు చేసిన కుశల అకుశల కర్మల కారణంగానే మీరు ఈ జన్మను పొందారు. ఎప్పుడైతే ఈ అకుశల కర్మలను వదిలిపెట్టి కుశల కర్మలను పెంచుకుంటూ పోతారో అప్పుడు నిబ్బాణం వైపుకి ముందుకు వెళ్తారు. సో ఈ తృష్ణ, అవిద్య, ఇంకా కర్మ సంస్కారాల పాత విపాకం ఏదైతే ఉందో ఈ మూడు విషయాలే మీ పుట్టుకకు కారణమవుతాయి. ఎప్పుడైతే మనసులో ఉన్న అవిద్య, తృష్ణ తొలగిపోతుందో ఈ కర్మ విపాకానికి దానంతటా అదే ఇంకొక శరీరాన్ని తీసుకునే శక్తి ఉండదు. అంటే పటిచ్చ సముపాదంలో చూసుకుంటే అవిద్య కారణంగా సంస్కారాలు, సంస్కారాల కారణంగా విజ్ఞానం, విజ్ఞానం కారణంగా నామరూపాలు. అంటే ఇది ఒకటి ఉంది కాబట్టి ఇంకొకటి జరిగింది. ఆ ఒకటి లేకపోతే ఇంకొకటి లేదు. అంటే అవిద్య లేకపోతే సంస్కారాలు లేవు, సంస్కారాలు లేకపోతే విజ్ఞానం లేదు, విజ్ఞానం లేకపోతే ఈ నామరూపాలు లేవు. అంటే శరీరం, మనసు లేవు. అది ఎప్పుడు జరుగుతుంది? అవిద్య, తృష్ణ పూర్తిగా తొలగిపోయినప్పుడు. ఇది బుద్ధుడు చెప్పిన విషయాలు.
అంతేగాని ఒకళ్ళు సృష్టికర్త ఉన్నారు, మేము వాళ్ళని పూజిస్తాము, వాళ్ళకి మొక్కుతాము, మా పాపాలన్నీ వాళ్ళు తీసేస్తారు అనేది ఇది మిథ్యా దృష్టి. ఇంకా మిమ్మల్ని మీరు ఆ చీకటిలోకి తీసుకొని వెళ్తున్నట్లే ఇటువంటి నమ్మకాలు. అంచేత గుడ్డి నమ్మకాలను పెట్టుకోకుండా సరైన దృష్టిని పెంపొందించుకోవడానికి ఏదైతే సత్యంగా ఉందో దానిని స్వీకరించడానికి మొదలుపెట్టాలి. అప్పుడే సత్కాయ దృష్టి పోయి సమ్మాదిట్టి వస్తుంది. తర్వాతది మాన. మాన అనేది పాలీ పదం. దాన్ని మానం అంటారు, అభిమానం అంటారు, అహంకారం అంటారు, అహంభావం అని కూడా అంటారు, గర్వం అని కూడా చెప్పుకోవచ్చు. ఎవరిలోనైతే ఈ మానం కలిగి ఉంటుందో వారు అహంకార స్వభావాన్ని, సంకుచిత స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు ఇతరుల కన్నా హోదాలోను, ఐశ్వర్యంలోను, జ్ఞానంలోను, ఆరోగ్యంలోను ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు తనకి తాను ఎంతో గొప్పవాడిగాను, శ్రేష్టమైన వాడిగాను భావిస్తూ ఉంటాడు. ఇతరులను తక్కువ చూపుతో చూస్తాడు. ఒకవేళ వారికి ఇతరులతో సమానమైన హోదా, సంపదలు మొదలైనవి కలిగి ఉన్నప్పుడు దానిదేమి ఉంది, వారు మనకన్నా ఎక్కువేం కాదు, మనకు కూడా వారికి ఉన్న అన్నీ ఉన్నాయి అని భావిస్తూ తనలో తాను పొంగిపోతూ గర్వపడుతూ ఉంటారు. ఒకవేళ ఇతరుల కన్నా తన హోదా, అంతస్తు, సంపద, జ్ఞానం, ఆరోగ్యం మొదలైనవి తక్కువ స్థాయిలో ఉంటే వాళ్ళు గొప్ప వాళ్ళైతే నాకేంటి, మనకున్నదే మనం తింటాం, మన హోదా మనకుంది, మనం ఎంత కృషి చేస్తే అంత ఉంటుంది, ఇంకొకరితో పోల్చుకోవడం ఎందుకు అని తన స్థితికి కారణాలు వెతుకుతూ తన స్థితి ఇతరుల కన్నా తక్కువైనా తనను తాను పొగుడుకుంటూ గర్వంతో, అహంకారంతో ఉంటాడు. ఇది మాన ఉన్న వ్యక్తిలో ఉండే లక్షణాలు. ఇంకా అహంకారంలో కూడా వివిధ రకాలు ఉన్నాయి. వాటిని తొలగించుకునే పద్ధతి కూడా ఉంది. మొదటిది జాతి అహంకారం, అంటే పుట్టుక వల్ల కలిగే అహంకారం. తాను పుట్టిన జాతిపై, లేకుంటే ఒక కులంపై, లేకపోతే ఒక మతంపై అభిమానంతో అహంకారం కలిగి ఉండటం. ఈ రోజుల్లో కూడా చాలామంది వారు పుట్టిన కులం పేరుతో గుర్తింపబడుతూ ఉంటారు. తన కులాన్ని గొప్పగా పొగుడుకోవడం, ఇతరులు తమ కంటే నీచమైన వారని, హీనులని, తక్కువ కులం వారని అహంకారంతో ఉండటం సరైంది కాదు.
ఎవరైనా ఒక గొప్ప కుటుంబంలో లేక రాజుల వంశంలో పుట్టినప్పటికీ ఎవరైతే పేదవారిని దయతో ప్రేమిస్తూ వారికి సహాయం చేస్తూ ఉంటారో అలాంటి వారిని అందరూ గౌరవిస్తారు. పేదవారితో సన్నిహిత సంబంధాలు పెంచుకుంటే వారు మిమ్మల్ని చులకనగా, అమర్యాదగా చూస్తూ మిమ్మల్ని తక్కువగా చూస్తారు అని కొంతమంది వాదించవచ్చు. నిజమే, కొంతమంది మొరటి వాళ్ళు కొంత అమర్యాదగా ప్రవర్తించవచ్చు. అంత మాత్రాన పేదలకు సన్నిహితంగా ఉండరాదు అని అనుకోవడం తప్పు. ఎవరైతే అమర్యాదగా ప్రవర్తించారో అది వారి తప్పు. అలాంటి వారు దానికి తగ్గ ఫలితాన్ని అనుభవిస్తారు. కాబట్టి ధనవంతులు పేదల పట్ల దయతోటి, ప్రేమతో ఆప్యాయంగా ఉంటూ వారి జన్మ విషయంలో అహంకారం కలగకుండా చూసుకోవాలి. రెండవది ధన అహంకారం. అంటే తనకున్న ఐశ్వర్యంపై, సంపదలపై గర్వంతో అహంకారం కలిగి ఉండటమే ఈ ధన అహంకారం. ఈ రోజుల్లో ఎంతోమంది ధనవంతులు ఉన్నారు, కానీ వారు పేదలతో కలవరు. వారంతా తమంత ఐశ్వర్యవంతులు ఇంకొకరు లేరని విర్రవీగుతూ ఉంటారు. నదిని ఎప్పుడు చూడని వారు చిన్న కాలువలను చూసి అదే గొప్ప నది అని అనుకుంటారు. కానీ ధనవంతుల విశాల హృదయాలతో అహంకారం లేకుండా పేదవారి పట్ల దయ కలిగి ఉంటే వారిని అందరూ మునుపటి కంటే ఎక్కువగా గౌరవిస్తారు. ఈ జన్మలో మీకు లభించిన ఐశ్వర్యం పూర్వజన్మల్లో మీరు చేసిన దాన ధర్మాల వల్లనే కదా. మీకు ఈ జన్మలో ఉన్న ధన సంపత్తులను చూసుకునే అహంకారం పెంచుకోవలసిన అవసరం లేదు. అలా చేస్తే మీరు వచ్చే జన్మల్లో అధోలోకాల్లో బారిన పడాల్సి ఉంటుంది. అందువల్ల ధనవంతులు హుందాగా బ్రతుకుతూ పేదలకు సహాయ సహకారాలు అందిస్తూ వారి విశ్వాసాన్ని చూరగొనాలి. మహారాజు అంతటి వాడికి ఎంతటి ఐశ్వర్యమున్నా, బంగారు మహల్లో నివసిస్తూ ఉన్న, రాజ మర్యాదలు పొందుతున్న, చుట్టూ మంత్రులు లేకుంటే సైనికులు పొగడతలతో ఎంత గొప్ప హోదాతో ఉన్నప్పటికీ అవన్నీ నీటిపై తేలే నీటి బుడగలు వంటివి అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ అహంకారం కూడా వాళ్ళ లోపల ఇంకా ఈ మాన అనే దాన్ని ఈవెన్ అనాగామి స్టేట్కి వెళ్ళిన, అనాగామి స్థితిని పొందినా కానీ ఈ మానం అనేది ఇంకా తొలగిపోదు.
అర్హంత స్థితిలోనే ఈ మాన అన్నది తొలగిపోతుంది. తర్వాతది జ్ఞాన అభిమానం. కొంతమంది పండితులకు, విద్యావంతులకు ఉండే అహంకారం ఈ జ్ఞాన అభిమానం అన్నమాట. జ్ఞానం అన్నది ఒక ఆస్తి వంటిది. దానిని ఇతరులకు ఏది మంచి ఏది చెడు అని తెలియచేయడానికి, ఈ నాగరికత సంస్కృతిని నేర్పించడానికి ఉపయోగించాలి. తన విద్యా అర్హతలను, తన ఏదైతే విజ్ఞానాన్ని చూసుకొని అహంకారం పెంచుకోవడం అనేది సిగ్గుపడాల్సిన విషయం. నేర్చుకున్న విద్య, జ్ఞానం ఇతరుల దగ్గర నుంచి నేర్చుకున్నదే కదా. దీనిలో నీవు అసాధారణంగా సాధించిందేమీ లేదు. విద్య నేర్చుకోవడానికి తగిన వసతులు కల్పిస్తే, మంచి ఉపాధ్యాయుడు లభించినట్లయితే నీలాగా అందరూ కూడా మంచి విద్యావంతులు కాగలరు. ఎవరైనా అవిద్యాపరులు, మంద మనస్కులు గల వ్యక్తులు తటస్థపడితే వారితో పోల్చుకొని నీవు అహంకారం పెంచుకోరాదు. గర్వంతో వారిని తక్కువగా చూడకూడదు. అలాంటి వారిని ప్రేమ అభిమానాలతో, దయతో వారికి సాధ్యమైనంతగా జ్ఞానాన్ని బోధించాలి. మనకు కనపడే ఈ విజ్ఞానవంతులు అంత గత జన్మల సంస్కారాల ఫలితంగానే ఈ జ్ఞానం కలిగిందని తెలుసుకోవాలి. కాబట్టి మనలోని జ్ఞానాన్ని, విద్యను ఈ సంసారంలో మనకు మనం ఉద్ధరించుకోవడానికే వినియోగించుకోవాలి. ధర్మం నేర్చుకోవడానికి రెండు మార్గాలు ఉంటాయి. మొదటిది ఏంటంటే వృత్తిపరమైన శిక్షణను జీవన ఆధారానికి ఉపయోగపడే దానిని గురించి ఏమీ చెప్పనవసరం లేదు. కానీ ధర్మాన్ని అభ్యసించే వారికి రెండు మార్గాలు ఉన్నాయి. మొదటిది అధమ మార్గం. అదేంటంటే ధర్మ మార్గాల్ని దురాశతో, ద్వేషంతో లేక అహంకారపూరిత మనసుతో నేర్చుకోరాదు. నేను వాటిని నేర్చుకోవడం వల్ల చాలా ప్రసిద్ధుణ్ణవుతాను, పేరు ప్రఖ్యాతులు వస్తాయి, నాకు దానం చేసేవారు ఎక్కువ అవుతారు, నాకు మంచి కానుకలు దొరుకుతాయి, వస్త్రాలు లభిస్తాయి, మంచి విహారాలు లభిస్తాయి, నేను అందరికన్నా ఉన్నతున్నవుతాను, నేను ఎవరిని లెక్క చేయనవసరం లేదు, నాకు ఇష్టం వచ్చినట్లుగా పని చేసుకోవచ్చు అని ఆలోచిస్తూ ఉంటారు. విద్యను నేర్చుకోవడం పూర్తి అయిన తరువాత అతడు తను నిర్దేశించుకున్న మార్గంలో, అంటే ఏదైతే మార్గాన్ని తను కోరుకున్నాడో ఆ మార్గంలో నడుస్తూ తను అనుకున్నవి పొందుతూ కీర్తి ప్రతిష్టలు ఆర్జిస్తూ తన విద్యను డాంబికంగా ప్రదర్శిస్తూ అహంకారపూరితంగా ఉంటాడు. అటువంటి ధర్మ గ్రంథాల విజ్ఞానం అంటే ఆ జ్ఞానం తన స్వంత లాభాల కోసం, పొగడ్తల కోసం ఉపయోగించుకోవడం అన్నది పాపకర్మ.
అలాంటి వారిని అపాయ లోకాలకు తీసుకువెళ్తుంది వాళ్ళ జ్ఞానమే, వాళ్ళ అహంకారమే. ఇది తప్పకుండా అధమ మార్గం. ఇంతకన్నా సోమరిగా తిరుగుతూ నిద్రపోతూ కాలం గడపడం అన్నది మంచిది. ఇది అధమ మార్గం జ్ఞానాన్ని పొందడంలో. రెండవది ఉన్నత మార్గం. ఉన్నత మార్గం ఏంటంటే, నేను ఈ ధర్మ గ్రంథాలని అర్థం చేసుకోగలిగితే నాకు నిజంగా ధర్మం గురించి అర్థమవుతుంది. నేను అర్థం చేసుకున్న దాన్ని ఇతరులకు నేర్పించగలుగుతాను. నేను ధర్మ సాహిత్యంలో చెప్పినట్లుగా నా మనసును ఎప్పటికప్పుడు సరిదిద్దుకుంటూ పవిత్రం చేసుకుంటూ అర్హుడనవుతాను అని ఆలోచిస్తూ ఉంటాడు. అతడు ఈ విద్యను తన సొంత లాభం కోసం దానం చేసేవారిని మెప్పించడానికి వాడకుండా తన ఉన్నత ఆశయాల కోసమే నేర్చుకొని ఉపయోగిస్తాడు. ఈ విధమైన విద్య ఆర్జన అంటే ఈ జ్ఞానాన్ని సంపాదించుకోవడం అతడిని ఉన్నత లోకాలకు చేరుస్తుంది. అది నిజంగా ఉన్నతమైన మార్గం. ఎలాగైతే సగం నిండిన చెంబులోని నీరు తొణికిసలాడుతూ ఉంటుందో, అలాగే పూర్తిగా నిండిన చెంబులోని నీరు తొనకకుండా ఎలా ఉంటుందో, అలాగే పూర్తిగా విజ్ఞానవంతులైన వారు గంభీరంగా ఉండి ఉన్నత మార్గాన్ని అవలంబిస్తారు. కాబట్టి విద్యార్థులంతా ఉన్నత మార్గాన్ని అవలంబించి మంచి విద్యావంతులు అవుదురుగాక. తర్వాతది సౌందర్య అభిమానం. ఈ శారీరక అందం పట్ల కూడా అభిమానాన్ని కలిగి ఉండటం. తన శారీరక సౌందర్యంపై కొంతమందికి అహంకారం ఉంటుంది. గత జన్మల్లో ద్వేషం లేని కారణంగా అనేక పుణ్యకార్యాలు చేయడం వల్ల ఈ జన్మలో వారికి అందమైన శరీరం లభించి సౌందర్యవంతులుగా గుర్తింపు పొందుతారు. తన శారీరక సౌందర్యంపై ఎవరికైనా గర్వం కలగవచ్చు, కానీ వారికి ఈ జన్మలో పొందిన సౌందర్యం గత జన్మలోని పుణ్యకర్మల ఫలాల కారణంగా లభించిందని తెలుసుకొని అహంకారాన్ని దూరం చేసుకోవాలి. వర్తమాన జన్మలో కూడా ఈ పుణ్య కుశల కర్మలు చేస్తూ ఎంతో వినయ విధేయతలతో అంటే నమ్రతతో పవిత్రంగా జీవించాలి. ఎవరిలో అయితే అహంకారం, ఈ పనికిరాని గర్వం, పొగరు ఉంటాయో అలాంటి వారిని అందరూ ద్వేషిస్తారు. ఎవరికి పనికి రాకుండా సహాయపడకుండా జీవించడం వల్ల వచ్చే జన్మలో అతడు అధోలోకాల్లో జన్మించక తప్పదు. అందువల్ల తనలో అంటే ఎవరికి వాళ్ళు మనలో ఉన్న అహంకారాన్ని కూకటి వేళ్లతో పెకిలించి పారివేయాలి.
కోరలు తీసిన పాములాగా అనుకోతూ ఉండాలి. అహంకారం లేకుండా జీవించగలిగితే వచ్చే జన్మల్లో ఉన్నత లోకాలు లభిస్తూ ఉంటాయి. అంచేత ఈ మాన అభిమానాన్ని కూడా వదిలిపెట్టడానికి ప్రయత్నించాలి. మిగిలింది రేపు చెప్పుకుందాం.